నమస్తే, welcome to ManamTv. నేను మీ పవన్ బెజవాడ. ఇది ఒక వీరుడి కథ, చరిత్ర చెప్పని ధీరుడి కథ. ఒంటరిగా 72 గంటల పాటు యుద్ధం చేసి శత్రువుల వెన్నులో వణుకు పుట్టించిన ఒక జవాన్ కథ. దేశం కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసిన Jaswanth Singh Rawat కథ. అది 1962 ఇండియా చైనా మధ్య తీవ్రంగా యుద్ధం జరుగుతున్న సమయం. ఆ రోజు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. భారతదేశ సరిహద్దైన తవాంగ్ ప్రాంతంలో భారత సైనికులు యుద్ధానికి సంబంధించిన పనుల్లో ఉన్నారు. కొందరు గస్తీ కాస్తున్నారు, మరికొందరు తుపాకీలను పరిశీలిస్తున్నారు. ఆ రోజు ఎందుకో యుద్ధం తీవ్రంగా జరగబోతుంది అనే సంకేతాలు ఎక్కడా కనిపించలేదు. కానీ ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు అని వారికి తెలుసు. అన్నిటికీ సైనికులు సిద్ధంగా ఉన్నారు. అనుకున్నట్లుగానే కాసేపటికే ప్రశాంతంగా ఉన్న ఆ ప్రాంతం మొత్తం ఒక్కసారిగా తుఫాను వచ్చినట్లు మారిపోయింది. ఒక్కసారిగా చైనా సైనికులు మెరుపు దాడి చేశారు. మెషిన్ గన్లతో, గ్రనేడ్లతో విరుచుకుపడ్డారు. భారీ శబ్దాలతో గగనతలంలో బుల్లెట్లు గాలిని చీల్చుకుంటూ దూసుకొస్తున్నాయి. భారత సైనికులు కూడా అప్రమత్తమయ్యారు. ఓవైపు బుల్లెట్ల వర్షం, మరోవైపు గ్రనేడ్ల దాడి. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే అనుకోని విపత్తు వచ్చి పడింది. కళ్ల ముందే టిబెట్ని చైనా సైనికులు ఆక్రమించారు. ఇంకా చైనా ముందు ఉన్న నెక్స్ట్ టార్గెట్ భారత భూభాగంలోకి ఎంటర్ అవటమే. కానీ మన భారత సైనికుల దగ్గర యుద్ధానికి కావలసిన ఆధునిక ఆయుధాలు కానీ వ్యూహాత్మక ప్రణాళికలు కానీ లేవు. అంతేకాకుండా చైనాను ఎదుర్కోవటానికి సరిపడా సైన్యం కూడా లేకపోవడంతో భారత ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. సైన్యాన్ని వెనక్కి తగ్గమని ఆదేశాలిచ్చింది. కానీ భారత భూభాగాన్ని చైనా చేతిలో పెట్టడానికి నిరాకరించారు ముగ్గురు సైనికులు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను సైతం పక్కన పెట్టి యుద్ధాన్ని కొనసాగించడానికి నిర్ణయం తీసుకున్నారు. అందులో ఒకడు 21 ఏళ్ల యువకుడే Jaswanth Singh Rawat. రావత్ తన ఎదుట వేల మంది చైనా సైనికులున్నా ఏమాత్రం బెదరలేదు. ఎలాగైనా వారిని భారత భూభాగంలోకి రాకుండా చేయాలి అనుకున్నాడు. ఉన్నది ముగ్గురే అయినా చైనాని ఎదుర్కోవాలి అనుకున్నారు. శత్రువులపై తూటాల వర్షం కురిపించారు. జశ్వంత్ గురి తప్పటం లేదు. తను కాల్చిన ప్రతి తూట శత్రువుల గుండెలను తాకుతుంది. ఒక అరగంట తర్వాత చైనా సైనికుల నుండి కూడా కాల్పులాగిపోయాయి. వెంటనే ముగ్గురు జవాన్లు మెరుపు వేగంతో ముందుకు వెళ్లి చనిపోయిన శత్రువుల తుపాకులను తెచ్చుకుంటున్నారు. అలా చైనా సైన్యాన్ని చాలా దూరం వెనక్కి పంపించారు. ఇది గమనించిన చైనా సైనికులు వారిపై కాల్పులు జరిపారు. ఆ కాల్పులలో Jaswanth Singh Rawat తన తోటి సైనికులు ఇద్దరినీ కోల్పోయాడు. జశ్వంత్ శరీరంలోకి కూడా కొన్ని తూటాలు దూసుకెళ్లాయి. కానీ రావత్ తన మిత్రులను కోల్పోయినా, శరీరం నుంచి రక్తం దారలా కారుతున్నా తన మిత్రుల శవాల దగ్గర నుండే చైనా సైనికులకు చెమటలు పట్టించాడు. అక్కడ సైన్యం లేదని శత్రువులకు తెలిస్తే ప్రమాదమని అనుకున్నాడు. తుపాకులను వేరువేరు చోట్ల పెట్టి భారీ సైన్యం ఉన్నట్లుగా శత్రువులను నమ్మించేందుకు వేగంగా పరిగెత్తి ఒకదాని తర్వాత మరొక తుపాకీతో శత్రువులపై ఫైర్ చేయటం మొదలుపెట్టాడు జశ్వంత్. అయితే ఇదంతా దూరం నుంచి చూస్తున్న సెరా నూరాని స్థానిక గిరిజన యువతులు తమ వంతు సాయం అందించేందుకు ప్రయత్నించారు. జశ్వంత్ సింగ్ వారికి రైఫిల్స్ లో ఎలా మందుగుండ్లు పెట్టాలో నేర్పించాడు. ఇంతలో చైనా మళ్లీ కాల్పులు జరపడం మొదలుపెట్టింది. ఈసారి జశ్వంత్ సింగ్ వేరే వేరే పోస్టుల వద్ద తుపాకులు పెట్టి ఒక్కొక్క రైఫిల్ దగ్గరకు వెళ్ళటం, కాల్పులు జరపటం, మళ్లీ మరొక పోస్టు దగ్గరకు పరిగెత్తటం, కాల్పులు జరపటం, ఇలా రావత్ మెరుపు వేగంతో కదులుతూ నలుదిక్కుల నుంచి కాల్పులు జరపడంతో చైనా సైన్యం భారత సైనికులు చాలా మంది ఉన్నట్లు భావించి నిలిచిపోయింది. ఇక మూడో రోజు కూడా సెరా నూరా సహాయంతో చైనీయుల వెన్నులో వణుకు పుట్టించాడు జశ్వంత్ సింగ్ రావత్. జశ్వంత్ సూచనలతో సెరా నూరాలు చైనా సైనికులకి కనిపించేలా దాదాపు 300 రైఫిళ్లను ఏర్పాటు చేశారు. దీంతో అక్కడ వందలాది మంది భారత సైనికులు పోరుకు సిద్ధంగా ఉన్నట్లు చైనా సైన్యం భావించి భయపడింది. 3 రోజులైనా ఈ వ్యూహమేంటో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో చైనా సైన్యం మిగిలిపోయింది. జస్వంత్ సింగ్ మాత్రం తన వ్యూహాలను ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉన్నాడు. ఒక్కొక్క తుపాకీ ట్రిగర్ కు తాడు కట్టి ఒక్కొక్కటిగా లాగుతూ మధ్య మధ్యలో గ్రనేడ్లను కూడా విసురుతున్నాడు. ఇదే సమయంలో జశ్వంత్ సింగ్ కు ఆహారాన్ని అందిస్తున్న ఒక గ్రామస్తుడిని చైనా సైనికులు అదుపులోకి తీసుకున్నారు. అతడిని చిత్రహింసలు పెట్టడంతో నిజం కక్కేశాడు. ఒకే ఒక్క సైనికుడు ఇదంతా చేస్తున్నాడనే విషయం తెలిసి చైనా సైన్యం నివ్వెరపోయింది. ఇదంతా నమ్మశక్యంగా లేదని జశ్వంత్ సింగ్ ఒక్కడే ఉన్నాడా లేదా అక్కడ భారీ సైన్యమే ఉందా అని తెలుసుకునేందుకు చైనా కమాండర్ తన జవాన్లను కొండ పక్కగా వెళ్లి భారత సైనికులు ఇంకా ఎంతమంది ఉన్నారో తెలుసుకోమని పంపాడు. ఈలోపు చైనా ఒక ట్రిక్ ప్లే చేసింది. చైనా జవాన్లు ఒక పోస్టు వైపు కాల్పులు చేయటం మొదలుపెట్టారు. కానీ వేరే చోటు నుంచి జశ్వంత్ సింగ్ కాల్పులు జరపడంతో ఒక్కడే ఇదంతా చేస్తున్నాడు అని చైనా సైనికులకు అర్థమైంది. ఈలోపే చైనా కమాండర్ పంపిన సైనికులు కేవలం ఒకే ఒక్క సైనికుడున్నాడని కన్ఫర్మ్ చేయడంతో ఒక్కసారిగా చైనా సైన్యం జశ్వంత్ వైపు దూసుకొచ్చింది. ఇక జశ్వంత్ సింగ్ తన తుపాకీలోని చివరి తోటా తప్ప ప్రతి తోటాను శత్రువుల గుండెల్లో దించాడు. చివరకు చైనా సైన్యం నాలుగు దిక్కుల నుంచి చుట్టుముట్టేసింది. అతను పరిగెత్తే మార్గం కూడా లేదు. తాను శత్రువులకు చిక్కితే భారత సైన్యం గురించి కీలకమైన సమాచారం బయటపడుతుందని చివరి మాటగా భారత్ మాతాకి జై అని తనను తానే కాల్చుకున్నాడు. చివరి నిమిషం వరకు వీరోచితంగా పోరాడి దాదాపు 150 మంది శత్రువులను మట్టుపెట్టాడు. ఇక సెరా చైనా సైనికులకు దొరకకుండా కొండపై నుండి లోయలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంది. కానీ నూరా మాత్రం దురదృష్టవశాత్తు చైనా సైనికులకు దొరికిపోయింది. వేల మంది సైన్యంతో జశ్వంత్ ఒక్కడే పోరాడాడని చైనా జవాన్లు నమ్మలేకపోయారు. ఇంతమంది సైనికులను ఒక్కడే 3 రోజుల పాటు నిలువరించాడని తెలుసుకున్న చైనా కమాండర్ సైతం రావత్ కు సెల్యూట్ చేశాడు. ఒక సైనికుడు తమను 3 రోజులు ముప్పు తిప్పలు పెట్టాడన్న కోపంతో జశ్వంత్ సింగ్ తలను వేరు చేసి తమతో పాటు తీసుకెళ్లింది చైనా సైన్యం. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాతే ఇండియా చైనాల మధ్య శాంతి ఒప్పందం కుదరటంతో జశ్వంత్ సింగ్ తలను చైనా తిరిగి అప్పగిస్తూ అతని పోరాట స్ఫూర్తికి తాము ఫిదా అయ్యామని చెప్పింది. నిజానికి శత్రువుల శరీరాలను చైనా సైనికులు తిరిగి అప్పగించరు. కానీ జశ్వంత్ ధైర్యానికి మెచ్చి చైనా భారత సైన్యానికి రావత్ బాడీని అప్పగించింది. జశ్వంత్ ధైర్యాన్ని చూసి భారత సైన్యం కంటతడి పెట్టుకుంది. జశ్వంత్కు సైనిక గౌరవాలతో అంత్యక్రియలు నిర్వహించింది. జశ్వంత్ మరణించినా భారత సైన్యం అతన్ని ఇంకా జీవించి ఉన్న వ్యక్తిగా గౌరవిస్తోంది. గడిచిన 60 ఏళ్లుగా భారత సైన్యంలో ఇప్పటికీ అతని పేరు రికార్డుల్లో కొనసాగుతోంది. ఇక మన వీర సైనికుడికి సాయం చేసిన సేరా నూరా జ్ఞాపకార్థం ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేశారు. జశ్వంత్ ధైర్యాన్ని మెచ్చిన భారత ప్రభుత్వం మహావీర్ చక్రతో సత్కరించింది. అంతేకాదు, భారత సైన్యం జశ్వంత్ గఢ్వార్ మెమోరియల్ ను నిర్మించింది. జశ్వంత్ ను ఇప్పటికీ భారత సైన్యంలో ఓ అధికారిక సైనికుడిగా భావిస్తున్నారు. ఆయన కోసం ప్రత్యేకంగా రేషన్, ప్రమోషన్లు కూడా జారీ అవుతాయి. జశ్వంత్ కోసమని ప్రత్యేకంగా గదిని ఏర్పాటు చేసి అక్కడ కావాల్సిన దుస్తులను, ఆహారాన్ని ఉంచుతున్నారు. చూశారుగా ఫ్రెండ్స్, జశ్వంత్ పోరాటం ఓ సైనికుడి గాథ మాత్రమే కాదు, ఇది దేశభక్తికి, ధైర్యానికి నిలువెత్తు నిదర్శనం. అతని మరణం శత్రువుల గుండెల్లో భయాన్ని, దేశ ప్రజల గుండెల్లో గర్వాన్ని నింపింది. ఈ అమరవీరుడి గాథ మీ గుండెను హత్తుకుంటే వీడియోను లైక్ చేసి భారత్ మాతాకి జై అని కామెంట్ చేయండి. చరిత్ర చెప్పని ఈ ధీరుడి కథ మరింత మందికి తెలిసేందుకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి.